ఈ జిల్లా ప్రధాన కార్యదర్శి, నా పేరు చంద్రప్ప. మరి గద్దరన్న మీద ఏ రకంగా అయితే బండి సంజయ్ ఆ చెడువైన వాక్యాలు మాట్లాడుతూ చంపినాడు, మతోన్మాదులు మమ్మల్ని చంపినాడు అనేది కళాకారులు ఎక్కడైనా కానీ చంపడం జరుగుతుందా? చంపడం జరగదు. మీరు ఎప్పుడైతే ఈ మతోన్మాదులు బీజేపీ గవర్నమెంట్ వచ్చిందో ఆడపడుచులకు, మహిళలకు రక్షణ లేదు, కళాకారులపైన హింస, ప్రజా గాయకులపైన హింస, రచయితలపైన హింస మొత్తం సృష్టించండి అది మీరు. మరి మమ్మల్ని ఇలాంటి కళాకారులు ఎంతోమంది ప్రోత్సహించిన గద్దరని మీరు ఆ రకంగా మాట్లాడము సరైనది కాదు. మరి బండి సంజయ్, నువ్వు ఒకపారి మరి బంగారు కమ్మినావో ఏం చేసినావో ఒకపారి నీది నువ్వు సరిచేసుకో. మరి ప్రజా కళాకారుల్ని ఏ రకంగా నువ్వు మాట్లాడుతున్నావు అనేది కూడా నువ్వు ఒకసారి గుర్తు చేసుకోమని అరుణోదయ కళాకారులుగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
గద్దరన్న పైన ఈ వివిధ వాక్యాలు చేయడం అనేటువంటి సరైనటువంటి విధానం కాదు. అది మనకు బీజేపీ వచ్చిన తర్వాత ఇప్పుడు సంజయ్య ఈ వాక్యాలు మాట్లాడి ఈ ఈ కళారంగంలో ఉండేటువంటి వాళ్ళను అందరినీ కూడా ఈ విధంగా చేస్తే భయపడతారని చెప్పి ఆయన వాక్యాలు చేయడం అనేటువంటి సరైనటువంటి విధానం కాదు. ఖచ్చితంగా గద్దరన్న నక్సలైట్ కాదు, ఒక కళారూపంలో ఉండేటువంటి వాడు అని గుర్తించుకొని ఈరోజు మీరందరూ కూడా ఈ విధంగా మాట్లాడడం అనేటువంటి సరైనటువంటి విధానం కాదు. ఈరోజు బీజేపీ అంత భయముగా ఉండేటువంటి బీజేపీ మన గద్దరన్న ఆయన ఎందుకు వ్యాఖ్యానిస్తున్నారు అనేటువంటిది మనం తెలుసుకోవాల్సిన బాధ్యత మీకు ఉంటుంది. ఖచ్చితంగా ఈయన కళాకారుడు, కళాకారుని మీద వాక్యాలు చేయడం అనేటువంటి సరైనటువంటి విధానం కాదు, అది మార్చుకోవాలి. మీరు బండి సంజయ్ని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. పట్టణ
బాధిత పీడిత వర్గాల అభ్యున్నతి కోసం తన వ్యక్తిగత జీవితాన్ని దారబోసి ఊపిరున్నంతకాలం పోరాటాలు చేసిన ప్రజా యుద్ధ నౌకైన గద్దరన్న గురించి ఏమాత్రం అర్హత లేనటువంటి బీజేపీ నాయకులు ఇష్టానుసారం మాట్లాడటం అనేది చాలా అవమానం. రాజ్యాంగబద్ధమైన పదవుల్లో ఉన్న వాళ్ళు ఆ రాజ్యాంగమే తలదించుకునే విధంగా వ్యవహరిస్తున్నారు. ఇలాంటి వాళ్ళని బీజేపీ ప్రోత్సహించకుండా తక్షణమే వాళ్ళు ఉన్నటువంటి పదవుల్లోంచి బర్తరాఫ్ చేయాలి. అలాగే గద్దరన్నకు క్షమాపణ చెప్పాల్సిందిగా బీజేపీ నాయకులను డిమాండ్ చేస్తున్నాం.
నిన్నటి రోజున సహాయ మంత్రి తెలంగాణ వారు చేయడం గద్దర్ మహా ఉద్యమనవక ప్రజా గాయకుడు, పేద పీడిత సంఖ్యలు తెంచిన మహా ఉద్యమ నేత గద్దర్ గారి మీద చేసిన అనుచిత వ్యాఖ్యలు ఖండిస్తూ ఈరోజు అనంతపూర్ జిల్లాలో టౌ క్లాక్ వద్ద నిర్వహించిన కార్యక్రమాన్ని ఈ కార్యక్రమం ఎందుకు పెట్టామంటే మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలా, గద్దర్ గారు, మీరు బండి సంజయ్ గారు, మీరు ఒకటి చెప్తున్నా మీకు, మన రోజున తెలంగాణ కోసం పోరాడినప్పుడు పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న గానమా వీర తెలంగాణమా అని ఆ రోజు మహా ఉద్యమ నేత గద్దర్ గారు జెండా పట్టేసి మీ తెలంగాణ కోసం పోరాడితే ఆ రోజు ఎక్కడికి వెళ్ళారండి? ఈరోజు పద్మశ్రీ అవార్డు పద్మ గద్దర్ గారి గురించి మేము అడగట్లే. గద్దర్ అంటే మీ వెన్నులో వణుకు పుడుతున్న ఆర్ఎస్ఎస్కి అలాగే బీజేపీకి అనుసంధానంగా మీరు మాట్లాడుతున్నారు. అలాగే విష్ణువర్ధన్ రెడ్డి గారు కూడా మీరు ఆలోచించుకోవాలా, గద్దర్ గద్దర్ గారి గురించి మాట్లాడే అర్హత మీకు లేదని చెప్పేసి ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంఘాల చేసి మీకు చెప్తున్నాం. వెంటనే మీరు గద్దర్ గారికి బహిరంగ క్షమాపణ క్షమాపణ చెప్పకపోతే కబద్దారు ఒకటి గుంజుకోవాలా, మీ ఇంటిని కూడా ముట్టడించడానికి తెలంగాణలో మీ ఇంటిని ముట్టించండి కానీ కూడా వెనకాడమని చెప్పేసి చెప్పుకుంటూ జై భీమ్.